టిఎన్టీయూసీ హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడు తాడాల నాగభూషణం ఆధ్వర్యంలో కూటమి నాయకుల చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తాడాల నాగభూషణం మాట్లాడుతూ ఆటో కార్మికులకు 15,000 రూపాయల సహాయం అందజేయడం హర్షణీయమని పేర్కొన్నారు. అధికారంలో ఏడాదిన్నర కాలంలోనే కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిందని, సూపర్ 6 పథకాల తర్వాత మరో సూపర్ 6 పథకాలు కూడా అందించేందుకు నిర్ణయాలు తీసుకుంటున్నారని వివరించారు. ఇసుక, మద్యం వంటి రంగాలలో సంస్కరణలు చేపట్టి కార్మిక వర్గాలకు అండగా నిలుస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినట్లు పేర్కొన్నారు.
ఈ రోజున ఆటో కార్మికులు దాని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం కలుగుతూ ఉంది. ఎందుకంటే 6 పథకాల మీద చంద్రబాబు సార్ గతంలో మాట ఇచ్చిన దానివల్ల 6 పథకాలు స్వచ్ఛందంగా సూపర్ హిట్గా జరిగి ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఆటో డ్రైవర్లు అయితేమి, మహిళలు అయితే ఏమి, ఉచిత ఇసుక విధానం అయితే ఏమి, ప్రతి ఒక్కటి ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఈరోజు పండగ వాతావరణం కళ్యాణ రోడ్లో రాప్తాడు నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఎంతో తృప్తిగా ఆనందపడుతూ ఉన్నాడు. ఈ 15,000 పథకం మీద ఎంతో కుటుంబాలు బాగుపడతాయి, వాళ్ళ జీవన విధానం మారుతూ ఉంది. ఏం జగన్మోహన్ రెడ్డి 15,000 ఇచ్చి 150 కోట్లు పెట్టినాడు. దానికి కరెంటు రేషన్ కార్డుకి కరెంటు 300 యూనిట్లు లింకు చేసి ఆ పథకం పదకోకుండా చేశాడు. అంతకుముందు ట్యాక్స్ ఆ 10,000 రూపాయలు ట్యాక్స్ ఉంటే, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటే 10,000 రూపాయలు కూడా వచ్చేది కాదు. ఇప్పుడు బేషరతుగా ఏం లేదు, ఓన్లీ ఫిట్నెస్ ఉంటే, లైసెన్స్ ఉంటేనే పథకాలు ఖచ్చితంగా అమలు అవుతూ ఉన్నాయి. ఆ ఫిట్నెస్ కూడా ఎందుకు చెప్తున్నానంటే రేపొద్దున ఒక 4 ఫ్యామిలీలు ఆటోలో ప్రయాణిస్తుంటాయి, వాళ్ళ సేఫ్టీ కోసమే అది కూడా గవర్నమెంట్ ఒక విధానం తెచ్చింది. ఆటో ఫిట్నెస్ ఉంటేనే మన ప్రాణాలకు సేఫ్టీ, ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి రేపొద్దున ఏమైనా జర్రాని జరిగితే మన ఫ్యామిలీ సేఫ్టీ ఉంటుంది. కాబట్టి ఆ ఫిట్నెస్ విధానాన్ని చంద్రబాబు నాయుడు సారు, రవాణా శాఖ మినిస్టరు దీన్ని ఆలోచన చేసి అంటున్నారు. ఏం పా అంటే కొంతమందికే పడుతున్నాయి, కొంతమంది పని లేదని. మీరు ఫిట్నెస్ చేసుకొని సచివాలయ లైసెన్స్ ఉండి సచివాలయాలకు పోయి అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి ఈ 15,000 పథకం వర్తిస్తుంది. ఫిట్నెస్ లేకోకుండా ఘోరంగా ఎక్కడ చిక్కితే అక్కడ యాక్సిడెంట్లు అయ్యి రేపొద్దున గవర్నమెంట్గా చెడ్డ పేరు వస్తుంది. ప్రజలు రాజ్యాంగం డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అందరికీ ఒకటే ప్రకంగా వర్తిస్తుంది, నీకు ఒకటే స్పెషల్గా వర్తించదు. ఏమి బ్లాక్మెయిల్ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యేని పోతే పోండి, లేకుంటే లేదు, నేను రాజీనామా చేస్తానంటున్నా. అది పద్ధతి కాదు. ప్రజలు ఓటు హక్కుతోనూ ఎమ్మెల్యే ఎన్నుకున్నారు కాబట్టి నువ్వు ఓటు హక్కు ద్వారానే ఎమ్మెల్యే అయినావు. నువ్వు ప్రజా సమస్యలు అసెంబ్లీలో పోరాడు, ప్రతి ఒక్కరు కూడా హాస్టప్ చేస్తారు. ప్రతి పథకాన్ని నువ్వు కొరలు పెడతా ఉండవు.
ఏమేం ఎక్కడైనా కానీ ఇప్పుడు ఆటో డ్రైవరు నాణ్యమైన రోడ్లు ఉన్నాయి కాబట్టి ఆటో డ్రైవర్ ఫ్యామిలీతో సంతోషంగా ఇండ్లు చేరుకుంటాడు. నువ్వు రోడ్లు వేయకోకుండా గుంతల మార్గాన్ని పెట్టి నడాలు ఇరిగొట్టుకుని వాడు సాయంత్రం వరకు 4 గంటలు తిరిగే లోపల వాడికి అనారోగ్యం వస్తుంది. ఇప్పుడు సూపర్గా రోడ్లు ఉన్నాయి, సూపర్ పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు సార్కి, లోకేష్ గారి, పరిటాల సునీతమ్మ గారి, శ్రీరామ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్టీసీ బస్సులు మహిళలకు ఉచితంగా ఇచ్చాము, మీరు నష్టపోతున్నారు, మేము అన్ని రాష్ట్రాల్లో పరిశీలించి ఆటో కార్మికులకి న్యాయం చేస్తామన్న గొప్ప వ్యక్తి 15,000 రూపాయలు ప్రకటించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి దక్కుతుందని తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమానికి టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు అయితేనేమి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్, పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి వాళ్ళకి ఆటో కార్మికులు తన ధన్యవాదాలు తెలుపుకోవడం జరిగింది. ఇలాంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంటు, ముఖ్యంగా పరిటాల సునీతమ్మక్క గారి ఆధ్వర్యంలో రాప్తాడు నియోజకవర్గంలో ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితేనే, తాగునీటి సమస్య అయితేనేమి అనేక కార్యక్రమాలు నెరవేర్చడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ అనంతపురం రూరల్ ప్రజలు ఎప్పుడూ మర్చిపోరు, వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్ర.